మనందరినీ అనుగ్రహించడానికి సాక్షాత్తు దేవాది దేవుడు సాకేతరాముడు శ్రీరామచంద్రుడు వేంచేస్తున్నాడు. ఉభయ విభూతి నాయకులైన భగవద్ రామానుజులు శ్రీరామచంద్రుణ్ణి ప్రార్థిస్తూ
హైదరాబాద్ శంషాబాద్ ముచ్చింతలలోని శ్రీరామనగరంలో శ్రీ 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 త్రిదండి chinna jeeyar swamy వారి పర్యవేక్షణలో samatha Kumbh two thousand twenty six బ్రహ్మోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి.
దివ్య దేశాధీశులందరినీ కూడా సాకేత మండపానికి వెంచేపు చేస్తున్నారు.
samathakumbh రెండు వేల ఇరవై ఆరు శ్రీ రామానుజాచార్య నూట ఎనిమిది దివ్య దేశాల నాలుగవ బ్రహ్మోత్సవాలు రెండవ రోజు ఉదయం యాగశాలలో ప్రత్యేక ఆరాధనలు, తీర్థ గోష్ఠి నిర్వహించారు.
సమతా మండపానికి వెంచేపు చేస్తున్నారు. దివ్యదేశ పెరుమాళ్ళందరూ కూడా ఈ వేదిక మీదకి వేంచేసి తమ దివ్య కటాక్షాలతో మనందరినీ అనుగ్రహించడానికి సంసిద్ధులవుతున్నారు.
మాఘమాస పూర్ణిమ సందర్భంగా భక్తులకు శ్రీ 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 త్రిదండి chinna jeeyar swamy ప్రవచనం చేశారు. ఈ పూర్ణిమ అత్యంత పవిత్రమైందిగా, విశేష ప్రభావం కలిగిందిగా స్వామి తెలిపారు. మొదటి రోజున జరిగిన గరుడ వాహనంపై ఊరేగిన పద్దెనిమిది దివ్యదేశ మూర్తులకి తిరుమంజన సేవలు నిర్వహించి అనంతరం అభిషేకం చేశారు.
అందరూ లేచి నిలబడి శ్రీరామచంద్రుడికి, రామానుజులకు, దివ్యదేశాధీశులకు కైమోట్పులు సమర్పిస్తూ నోటితో రా నారాయణ నామాన్ని అనుసంధానం చేస్తూ స్వాగతం పలుకుదాం.
సాయంత్రం విష్ణు సహస్రనామ పారాయణం అనంతరం పంతొమ్మిదవ దివ్యదేశం నుంచి ముప్పై ఆరు వరకు దివ్య దేశాధీశులకు పద్దెనిమిది గరుడ సేవలు జరిగాయి. అనంతరం ప్రసాద గోష్ఠితో ఈరోజు కార్యక్రమం సంపూర్ణమైంది. సాకేత రామయ్య చంద్రప్రభ వాహనంపై దర్శనమిచ్చారు.
భగవంతునికి ఎంత ఉత్సాహమో చూడండి. భక్తులను అనుగ్రహించడానికి ఆనంద పరవశంతో స్వామి నృత్యం చేస్తున్నాడు. అటు ఆచార్యులు కూడా నృత్యం చేస్తున్నారు. ఈ జగత్తుని పావనం చేయడానికి పరమాత్మని తీసుకురాగలిగానే అని అటు రామానుజులు నృత్యమాడుతున్నారా, లేక శ్రీరామచంద్రుడు ఈ లోకాన్ని అనుగ్రహించడానికి ఒక అవకాశం నాకు వచ్చిందే అని ఆ దివ్యదేశాధీశులందరూ నాట్యం చేస్తున్నారా అన్నట్టుగా ఒకరికొకరు చూడండి ఆ స్వామి దివ్య సౌందర్యాన్ని, ఎంత అందంగా కనపడుతుంది ఆ దృశ్యం. ఒక అద్భుతమైన భావనాన్ని భావన మనకు కలిగింపజేస్తోంది. హరి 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 హరి. అటు రామానుజులు నాట్యం చేస్తున్నారు, అటు పెరుమాళ్ళు నృత్యం చేస్తున్నారు. అరే మన దరిచేరి శ్రీరామచంద్రుడు వేంచేస్తున్నాడే అని భక్తులకి ఇంకా ఆనందం రావాలి. భక్తులు కూడా చక్కగా గోవిందనామస్మరణ చెప్పాలి. స్వామి మమ్మల్ని అనుగ్రహించడానికి ఏం చేస్తున్నావా తండ్రి, ఆపద్బాంధవ, అనాథ రక్షక, ఎంత వాత్సల్యం తండ్రి అని. ఆ వాత్సల్యానికి ఏమిచ్చి రుణం తీర్చుకోగలం? కరుణాసాగరుడు ఆ పరంధాముడు గరుడ వాహనారూఢుడై మనందరినీ అనుగ్రహించడానికి స్వామి ఏం చేస్తున్నాడు? నమస్కారం చేస్తూ స్వామిని సేవించండి.
రామచంద్రుణ్ణి సేవించండి అందరూ. ఒక వెండి కొండ మీద బంగారపు కొండ మన శ్రీరామచంద్రుడు ఏదో మనందరికీ పంచడానికి అమృత కలశంతో స్వామి వేంచేస్తున్నాడు.